జై భీమ్. బుద్ధం శరణం గచ్ఛామి. జై భీమ్. ధమ్మం శరణం గచ్ఛామి.
జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి. జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి. జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
ప్రపంచ ప్రజల దుఃఖ విముక్తికి సమస్త సుఖాలనొదలి,
సమస్త సుఖాలను వదిలి, సమస్త సుఖాలను వదిలి,
సత్యాన్ని తెలుసుకొనుటకై భార్య బిడ్డల విడనాడి,
భార్య బిడ్డల విడనాడి,
జ్ఞానాన్వేషణకై పరితపించి ఎంతో తపస్సు చేసి,
ఎంతో తపస్సు చేసి,
త్రిరత్నాలనే విశ్వసూత్రాలు కనుగొని మనకు బోధించాడు.
జై భీమ్. బుద్ధం శరణం గచ్ఛామి. జై భీమ్. ధర్మం శరణం గచ్ఛామి. జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి. జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
ఏ జీవిని హింసించకూడదు, దొంగతనమునే చేయొద్దని,
దొంగతనమునే చేయొద్దని, దొంగతనమునే చేయొద్దని,
కామక్రోధాదులు లేకుండా సోదర భావం కావాలని,
సోదర భావం కావాలని,
నీది నాదని కాకుండా మనమనే భావం రావాలి,
మనమన భావం రావాలి.
దాత కాను మార్గదాతనని పంచశీల బోధించాడు.
బుద్ధం శరణం గచ్ఛామి. జై భీమ్. ధమ్మం శరణం గచ్ఛామి. జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి. జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
సృష్టిలో ఏది స్థిరం కాదని వాస్తవవాదం కావాలని,
వాస్తవవాదం కావాలని,
నైతిక విలువకు భంగం కలగని కోరికలే కోరుకోవాలని,
కోరికలే కోరుకోవాలని,
సరైన మాటే మాట్లాడు, మంచి పనులనే చేయండని,
మంచి పనులనే చేయండని,
జ్ఞానం కోసం ధ్యానం చేసి అష్టాంగ మార్గం బోధించాడు.
జై భీమ్. బుద్ధం శరణం గచ్ఛామి. జై భీమ్. ధమ్మం శరణం గచ్ఛామి. జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి. జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
జీవకోటి మనుగడ కోసం అతీసి శక్తులు లేవన్నాడు,
అతీత శక్తులు లేవన్నాడు,
ధర్మానికి కట్టుబడి జీవించాలని చెప్పాడు,
జీవించాలని చెప్పాడు.
మత్తు పదార్థ సేవనం దేహధర్మానికి అవమానమని,
దేహధర్మానికి అవమానమని,
తనువు మనసు దారి తప్పని ఆలోచన గావించాడు.
జై భీమ్.
బుద్ధం శరణం గచ్ఛామి, జై భీమ్. ధమ్మం శరణం గచ్ఛామి, జై భీమ్. సంఘం శరణం గచ్ఛామి, జై భీమ్. భీమం శరణం గచ్ఛామి.
జై బుద్ధ.
జై బుద్ధ.
జై బుద్ధ.
జై బుద్ధ.